హలో అందరికీ, welcome to our channel Manusuni Vlogs. So ఈ వ్లాగ్ వచ్చేసి అయితే మేము విలేజ్కి వెళ్ళాము. సో రీసెంట్గా మన సమ్మక్క సారక్క జాతర ముందు. సో వచ్చేసి మేమైతే ఇంట్లో సమ్మక్క సారక్కని అయితే పెట్టుకున్నాము. సో ఈ అమ్మాయి అత్తమ్మ అయితే పూజ చేసేసారు. ఇక్కడ చూస్తున్నారు చిన్నోడు ఆడుకుంటుండే. ఇక ఇక్కడైతే సమ్మక్కకి అయితే అత్తమ్మ ఇక ఒడి బియ్యము, చీర, సారెలు అన్నీ పెట్టేశారు. కింద బంగారం కూడా పెట్టేసి కొబ్బరికాయలు కూడా పెట్టేసి అయితే దీపం పెట్టేశారు. సో ఇక నెక్స్ట్ వచ్చేసి అయితే ఇక అక్కడ అత్తమ్మ వాళ్ళందరూ ఇక కోడిని అయితే తీసుకొని రావాలి. కోడిని తీసుకొని వచ్చినాక అమ్మవారికి మొక్కి మొక్కి కోడిని అయితే కోయాలి. సో ఇక్కడైతే ఎవరు ఇంకా అక్క వాళ్ళు కూడా ఎవరు రాలేకుండే. సో వెయిట్ చేసాం అక్క వాళ్ళందరూ వచ్చేసరికి. అక్క వాళ్ళందరూ వచ్చేసాక ఇట్లా కోళ్ళని అయితే సమ్మక్క సారక్క దగ్గర అయితే ఇట్లా సాక పోసి అయితే మేము మొక్కుకుంటున్నాము. మొక్కినాక అయితే జడకిచ్చినాక అంటే ఇక సంతోషం, అమ్మవారికి సంతోషం అనిపించింది అంటేనే ఇక మనం కోళ్ళని కోసుకున్నాడు. సో ఇక చూస్తున్నారు కదా, ఇక్కడైతే మేము అందరము ఇక అక్కడ కోళ్ళనకైతే సాకలు పోసుకుంటూ అయితే మొక్కేసుకున్నాము. సో ఈ విధంగా అయితే మా సమ్మక్క సారక్క పెట్టుకున్నాము. అండ్ జాతరకు కూడా వెళ్ళాము. జాతరకు వెళ్ళినది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే నెక్స్ట్ వీడియో అయితే జాతర వెళ్ళిన వీడియో అయితే పెడతాను. అందరు చూసి సపోర్ట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేసే వాళ్ళు కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ Subscribe చేసుకొని సపోర్ట్ చేయండి అని. మీ అందరి సపోర్ట్ నాకు చాలా ముఖ్యము. సో చూస్తున్నారా, ఇక్కడ అయితే వాటర్ అయితే తాగిపిస్తున్నారు కోళ్ళకి. సో ఇక్కడైతే అందరం ఇక ఒక్కొక్కరు ఏమైతే మొక్కుకుంటూ వెళ్తున్నాము. సో చూస్తున్నారు కదా ఎట్లా చూస్తున్నారు కోళ్ళు అయితే ఎట్లా చూస్తున్నారు. సో ఈ విధంగా అయితే మేము మొక్కుకుంటున్నాము. ఇక జలకిచ్చినదంటే ఇక అమ్మవారి ఆశీస్సులు మా మీద ఉన్నట్టు. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒకవేళ మనం ఏదైనా మొక్కుకొని కూడా ఆ మొక్కు మనం తీర్చుకోలేకపోయినా కానీ జడకు ఇయ్యవు మనకు కోళ్ళు. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మేము అందరం మొక్కుకుంటున్నాము. అని ఇంకా జలకిస్తలే. ఇక్కడ చూడండి, మా పొట్టమ్మకైతే అస్సలు భయం లేదు, ముట్టుకుంటా అని చూస్తుంది. సో ఇక్కడ ఇక అత్తమ్మ అయితే కొంచెం బియ్యం అయితే వేస్తున్నారు. ఆల్రెడీ నైవేద్యం అనేది వండిన నైవేద్యం అయితే పెట్టారు. సో ఆ నైవేద్యం కూడా ముట్టుకుంటుంది, కనీసం బియ్యం వేసినప్పుడైనా ముట్టుకుంటుందా అన్నట్టు బియ్యం కూడా వేస్తున్నారు. అయినా ఎందుకో అసలు ముట్టుకోలేదు, ఇంకా తినలేదు కూడా. చూసాము, అలాగే చూసాము చూసాము, మొక్కుతూనే ఉన్నాం అందరం అయితే. కానీ ఇంకా ముట్టుకొని కూడా ముట్టుకోలేదు ప్రసాదం అనేది. సో చూస్తున్నారు ఈ విధంగా అందరం ప్రతి ఒక్కరం అయితే ఇక ఒక్కొక్కరము వెళ్ళి మంచిగా మొక్కుకుంటున్నాం. మళ్ళీ ఏదైనా తప్పు అయితే క్షమించమ్మా, ఏదైనా మొక్కులు ఉన్నా కానీ మేము మర్చిపోయి ఉంటే మమ్మల్ని క్షమించని అయితే మేము మొక్కుతున్నాము. మొక్కుకొని అయితే ఇలా అయితే చలికి అలానైతే చూసుకుంటూ అందరము ఒకళ్ళ తర్వాత ఒకళ్ళం అయితే మొక్కుతున్నాము. ఈ విధంగా మామయ్య కూడా మొక్కుకున్నారు, వాళ్ళు చిన్నోళ్ళు కూడా చూస్తున్నారు. ఇంకా అయినా ముడతలేదు. సో ఇక అలాగే వెయిట్ చేసాము, అందరం మొక్కుకున్నాం. లాస్ట్కి మా పొట్టమ్మ మొక్కినాక అప్పుడు ముట్టుకున్నారు. సో అంటే ఇక మేము మా పొట్టమ్మని అయితే మా అమ్మమ్మ లేరు, అంటే మామయ్య వాళ్ళ అత్తమ్మ మమ్మీ. సో మేము మా పొట్టమ్మ పుట్టినాక అయితే అత్తమ్మ మామయ్య అనే వాళ్ళ మమ్మీ వచ్చినదని అనుకున్నాం. సో మా పొట్టమ్మ మొక్కంగానే అయితే ముట్టుకుంది, కోళ్ళు అయితే ముట్టుకున్నాయి అన్న అక్కడ ప్రసాదాన్ని. సో చూస్తున్నారా, అస్సలు భయం లేదు మా పొట్టమ్మకైతే. కోళ్ళని ఎట్లా పట్టుకుంటుంది, పట్టుకొని ఇట్లా ఆడిపియాలంట కోళ్ళని. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మేము అందరం మొక్కుకుంటూ ఇక చూస్తున్నాం, వెయిట్ చేస్తున్నాం. అంటే ఇక విజయలకి ఇచ్చి మంచిగా ముట్టినారు అనుకో ప్రసాదం, ఇక అమ్మకి అప్పుడు సంతృప్తి అనిపించింది అన్నట్టు మాకు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. సో ఆ విధంగా అయితే ఇక మేము అందరం వెయిట్ చేస్తూ చూస్తూ ఉన్నాము. ఇక మా పొట్టమ్మ అయితే ఇక కోడిని పట్టుకుంటా అని ఎత్తుకుంటా అని చూస్తుంది. చూస్తున్నారు కదా ఎట్లా మంచిగా ఆడుకుంటుందో, పిలుస్తుంది, పట్టుకుందామని చూస్తుంది, పట్టుకొని భయపడుతుంది. మళ్ళీ మా మరిది చేయి అయితే పట్టుకొని పట్టుకోండి అని అంటుంది. ఇక్కడ వచ్చేసి అయితే ఇక అక్క బావ అయితే మొక్కుకుంటున్నారు. సో ఇక అందరిది అయిపోతూనే ఉంది, లైన్గా అందరం మొక్కుతున్నాము. అత్తమ్మ మామయ్య మా మరిది గారు అందరూ మొక్కారు. ఇక ఇటు అక్క బావ కూడా మొక్కారు. ఇక నేను మా వారు కూడా మొక్కుకుంటున్నాం. అందరం అయితే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయితే మొక్కుకున్నాము. ఈ విధంగా అయితే మేము సమ్మక్క సారక్కని అయితే పెట్టుకున్నాము. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. సో సమ్మక్క సారక్క పెట్టుకున్నాడు అయిపోయినాక ఇక బంగారం సమ్మక్క సారక్క పలారములు అనుకుంటూ బయటికి వచ్చి అయితే వచ్చేసాము పలారం పట్టుకొని. ఇక అక్కడ ఎవ్వరు రాలేదు. ఇక సో మేమే బొట్టు పెట్టుకొని అయితే మేమే ఇక తినేసాము. అంటే పలారం అయితే మేము తినేసుకొని ఇక లోపలికి అయితే వెళ్ళేసుకొని ఇక వంట పనులు అయితే చేసుకున్నాం. Thank you for watching.